దెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం చదవండి. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలుచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఇంతవరకు నాయన మీరు మాకు తోడుగా ఉన్నారు, ఇక ముందు కూడా తోడుగా ఉండండి. ఈ యొక్క ఉదయకాలము చదవబడిన లేఖనాన్ని దీవించండి తండ్రి. మీ పిల్లలందరితోనూ మాట్లాడండి, వినుబుద్ధిని కలిగించండి నాయన. వినుటకు నాయన మనసు దయచేయండి ప్రభువా. నీ మాటలు జుంటు తేనె దారుల కంటే కూడా మధురమైనవి ప్రభువా. నీ మాటలున్న సారం, నీ మాటలున్న శక్తి, నీ మాటలున్న బలము, నీ మాటలున్న ప్రభావము మీ బిడ్డలందరిలోకి విడుదల చేయండి. ప్రతి ఒక్కరిని దర్శించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను ప్రియ తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ దెస్సలోనికీయులకు రాసినటువంటి ఈ మొదటి పత్రికలో నేను దేవుని యొక్క పిల్లలు విశ్వాసులుగా మనము ఎలా ఉండాలో దేవుడు కొన్ని లక్షణాలని ఈ పత్రికలో రాసి పెట్టాడు. వాటిని నేను మీకు చెప్పాలని ఈరోజు ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా ఇక్కడ ఈ మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్తున్నాడు, పరిశుద్ధులగుటకి దేవుడు మనలను పిలిచిన కానీ అపవిత్రులుగా ఉండడానికే పిలవలేదు. అంటే దేవుడు మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే పరిశుద్ధులుగా ఉండాలి. ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చాం కదా మనం అందరం, మందిరానికి వచ్చారు, మీరు అందరూ మందిరానికి వచ్చారు. ఎందుకు దేవుడు మిమ్మల్ని పిలిచాడు ఇక్కడికే? మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు? దేవుడు మిమ్మల్ని ఎందుకు ఇక్కడికి ఎందుకు రమ్మన్నాడు అంటే ఇక్కడ అంటున్నాడు పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. అది యేసు ప్రభు దగ్గరికి వచ్చామంటే మనం ఎలా ఉండాలని ఆయన పిలిచాడు మనల్ని? పరిశుద్ధులుగా ఉండాలట. మీరు పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు మనల్ని పిలిచాడు. పై వచనము చూడండి, మూడో వచనము చదవమ్మా, నాలుగు మూడు చాలు. ఎలాగన్నాడో, మీరు పరిశుద్ధులగుటయే. చూసారా? అంటే మనము ఎలాగుండాలట? పరిశుద్ధులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి. ఎటువంటి అపవిత్రత మనలోనికి రాకూడదు. ఏ విధమైనటువంటి పాపము మనలో ఉండకూడదు. ప్రియులరా, దేవునికి ఆయాసకరమైనది ఏది కూడా నీలో ఉండకూడదు. మనము స్నానం చేసినప్పుడు ఎంత శుభ్రంగా ఉంటామో అలాగే మన ఆత్మ కూడా ఎలాగ ఉండాలంటే శుద్ధి చేయబడినట్టుగా ఉండాలి. మన ఆత్మలో కూడా ఎటువంటి అపరిశుద్ధత, దేవునికి ప్రియులారా ఆయాసకరమైనది ఏది కూడా మనలో లేకుండా మనం పరిశుద్ధులుగా ఉండాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో ఒకటి పద్నాలుగు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. చూసారా, ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, ప్రభు అంటున్నాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను. ప్రభు ఎటువంటి వాడండి? పరిశుద్ధుడు, పాపము లేనివాడు, పాపం ఎరగనివాడు. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరు కూడా ఎలాగుండాలంటే పరిశుద్ధులై ఉండుడై. మీరు చదవండి పదహారు వచనము, విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. చూసారా ప్రియులరా, ఇక్కడ ఈ మాటల్లో పేతురు ఏం చెప్తున్నాడంటే, పూర్వపు మీ అజ్ఞాన దశ. అజ్ఞాన దశ అంటే ఏంటి? అజ్ఞాన దశ అంటే ఏంటి? చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, ఏదైనా పాలు బిందులు పాలు అనుకోండి, ఆడికి ఏం తెలుసు? ఏం తెలీదు. వచ్చేస్తాడు, దాంట్లో లోటా ముంచేసి ఆ పాలు ఎలా కింద వేసి పోసేస్తాడు. ఎందుకు పోసాడు తెలీదు. పాలు కింద పోయకూడదు, ఇవి విలువైనవి, ఈ పాలు వీటిని చాలా జాగ్రత్తగా ఉంచాలి, వాడికి తెలీదు. అది అజ్ఞాన దశ. ఇప్పుడు మనం కూడా ఒకప్పుడు అజ్ఞానులుగా ఉన్నాం, అంటే దేవుని ఎరగని వారుగా ఉన్నాం, దేవుని నమ్ముకోలేదు ఒకప్పుడు. ఏది మంచో ఏది చెడో ఒకప్పుడు మనకు తెలీదు, ఏది కీడో ఏది మేలో మనకు తెలీదు. కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చాక మనకి ఏది మంచిదో ఏది చెడో ఏది కీడో ఏది మేలో మనకు తెలుసు. దేవుని వాక్యం ద్వారా మనకు తెలుస్తున్నాడు, చెప్పాడు. మనం పెద్దవారమయ్యాం, మనలో అజ్ఞాన దశ పోయింది. కనుక ఇప్పుడు ఏం చేయమన్నాడు ఇక్కడ? పూర్వం మీకున్న అజ్ఞానపు దశలో మీకున్న ఆశలు మీకున్న ఆశలు వాటిని అనుసరించి ఇప్పుడు మీరు నడవకూడదు. ఒకప్పుడు మీకు సినిమాలు చూడాలి, పార్కులు అంటే తిరగాలి, ఈదులంటే తిరగాలి, అలా తిరగాలి, ఎలా తిరగాలి మీకుంది. కానీ ఇప్పుడు అలా ఉండకూడదు. పూర్వ దశలో యేసు ప్రభువుని దగ్గరకు రానప్పుడు, చీకట్లో ఉన్నప్పుడు, వెలుగులో లేనప్పుడు, అజ్ఞాన దశలో ఉన్నప్పుడు మీరు మీకున్న ఆశలున్నాయే వాటిని ఇప్పుడు చెయ్యకూడదు.
ఇప్పుడు ఆ ఆశలను అనుసరించి మీరు ఏం చేయకూడదు? నడవకూడదు. మరి ఏం చేయాలి? పరిశుద్ధత కలిగి ఉండాలి. అక్కడ ఏమన్నాడు? సమస్త చదవన్నమాట, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకున్న ఆశలు వాటిని అనుసరించి నడవకూడదు. యేసు ప్రభు దగ్గరకు వచ్చామంటే మనము పరిశుద్ధత కలిగిన వారంగా ఉండాలి అన్నాడు కదా. అక్కడ ఇందాక మనం చదువుకున్న అక్కడ ఏముంది? దశలో రాసినటువంటి మొదటి పత్రికలో ప్రియులరా నాలుగవ అధ్యాయంలో మూడవ వచనం చదవండి. ఆ మీరు పరిశుద్ధులగుటియే, కామ పెట్టాడు కదా అక్కడ, కామ పెట్టాడు. అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే. చూసారా, అంటే జారత్వానికి దూరంగా ఉండాలి. అంటే ఒక స్త్రీతోనూ ఒక పురుషుడితోటి శారీరకమైన సంబంధం మాత్రమే జారత్వం కాదు. కొంతమంది హృదయములో చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు ఊహలతో ఉంటా ఉంటారు. ప్రభు అన్నారు అది కూడా జారత్వం, అది కూడా వ్యభిచారమే అన్నాడు. ఈ పాపము అంటుకోకూడదు, అపరిశుద్ధత మనకు అంటుకోకూడదు. మనం ఎలాగుండాలంటే పరిశుద్ధత కలిగిన వారంగా ఉండాలి. అక్కడ అంటాడు కదా, మీరు జారత్వానికి దూరంగా ఉండుట దేవుని చిత్తము. నాలుగులో మీలో ప్రతివాడును దేవుని ఎరగని ఆ అన్యజనుల వలె కామాభిలాష యందు కాక. చూసారా, ఆగాగాగమ అన్యజనులు అంటే దేవుని ఎరగని వారు ఎలా ఉంటారంట? కామాభిలాష యందు వాళ్ళకి ఎంతసేపు లోకంలో కామాభిలాష మీద వాళ్ళు కోరుకుంటుంది. కానీ మనం ఎలా ఉండాలంట? పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఆ ఎట్లు కాపాడుకొనవలెనో ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. అది అయ్యో నేను నా ఘటం అంటే ఏంటి? ఈ శరీరం. ఈ శరీరాన్ని ఏం చేయాలంటే మనము కాపాడుకోవాలి. ఈ శరీరము అపవిత్రమైపోకుండా, ఈ శరీరము లోకంలో కలిసిపోకుండా, ఈ శరీరానికి ఏ మలినము, ఏ డాగు మచ్చ ఈ శరీరానికి అంటుకోకుండా మనం ఏం చేయాలంటే ఈ శరీరాన్ని పవిత్రంగా కాపాడుకోవాలి. అలాగ పవిత్రంగా కాపాడుకోవడానికి ఎరిగి ఉండటమే దేవుని చిత్తము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులైనటువంటి మనము, దేవుని దగ్గరకు వచ్చిన మనము మొట్టమొదటిగా మనము ఏం కలిగి ఉండాలంటే పరిశుద్ధతను కలిగి ఉండాలి. మనం పరిశుద్ధులుగా ఉండాలి.